ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to my YouTube channel village basha. అందరికి అస్సలం అలైకుం ఫ్రెండ్స్, బాగున్నారు? మేము చాలా బాగున్నాం. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ వచ్చేసి కార్లు మన శ్రీరామ్ ఫైనాన్స్ వేలం వేస్తారనమాట. అంటే two wheeler, three wheeler, four wheeler మొత్తం ఆల్ వెహికల్స్ అయితే ఉంటాయి దీనిలో వేలం వేయడానికి. సో ముందుగా మనకి ఎంట్రీ ఫీజు వచ్చేసి మనం ఇరవై వేల నూట ఇరవై రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఎంట్రీ ఫీజు అనమాట. మనం ఏ వెహికల్ తీసుకున్నా ఆ అమౌంట్ దానికి యాడ్ చేసేసి బండి తీసుకోవచ్చు. లేదంటే మనం ఏ బండి తీసుకోలేదంటే వన్ ట్వంటీ రూపీస్ అయితే మనకి ఛార్జెస్ కట్ అవుతాయి. ఆ పేపర్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా, సో ఆ ఛార్జెస్ అయితే కట్ అవుతాయి. వే కార్లు అయితే చాలా మంచి మంచి కార్లు అయితే ఉన్నాయి, చూసుకోండి ఫ్రెండ్స్, మీకైతే డెఫినెట్లీ నచ్చుతుంది. సో ఈ కర్నూలు, ఇది వేలంపాట ఎక్కడంటే మన కర్నూలు జిల్లాలోనే. సో మన హైవే దగ్గర టోల్ గేట్ దగ్గరలోనే ఉంది శ్రీరామ్ ఫైనాన్స్, శ్రీరామ్ ఆటో మాల్స్ అని చెప్పేసి. మీకు ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీరు వేలం పాడవచ్చు. దానిలో మనకి తక్కువ ప్రైస్ కూడా వస్తాయి. వెహికల్ బాగా క్లియర్ చెక్ చేసుకోండి ప్రతి ఒక్కటి వెహికల్ వచ్చేసి మీకు డెఫినెట్లీ కూడా నచ్చుతుంది. సో దీనిలో చిన్న చిన్న వెహికల్ కాడ నుంచి ఆల్ వెహికల్స్ ఉంటాయి. సో ఫార్చునర్ కానీ, Scorpio, Bolero, goods vehicles, all vehicles ఉంటాయి అన్నమాట. సో మీకైతే లిస్ట్ చూపించాను ఇందాక అక్కడ పక్కన, సో చూసుకోండి. సో వెహికల్స్ అయితే ఎలా ఉంటాయి డెఫినెట్లీ ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.